వర్షం కురిసినప్పుడు మీరు ఎన్నోసార్లు ఇంద్రధనుస్సుని చూసే ఉంటారు. ఏడు రంగులు ఎంతో అందంగా ఉంటుంది. నా మొదటి ప్రశ్న, ఈ ఇంద్రధనస్సు ఎలా ఏర్పడుతుంది? వర్షం కురిసేటప్పుడు వర్షపు చినుకులు సూర్యకాంతి నుంచి ప్రకాశిస్తూ వస్తాయి. అప్పుడు ఆ వర్షపు చినుకు సూర్యకాంతి ద్వారా వాస్తవపు రంగులోకి మారుతుంది. ఇక అప్పుడే మనం ఈ ఇంద్రధనస్సును చూడగలుగుతాం. నా రెండవ ప్రశ్న, ఈ ఇంద్రధనస్సు వర్షపు చినుకుల నుంచే ఎందుకు ఏర్పడుతుంది? కారణం ఏమిటి అంటే శుద్ధత. వర్షపు నీరు ఎంతో శుద్ధంగా ఉంటుంది. ఆకాశం నుంచి ఎన్నో మైళ్ళు ప్రయాణించి భూమిని చేరుకుంటుంది. భూమి యొక్క దప్పికను తీర్చటానికి అది ప్రయాణించే మార్గంలో కాంతి వంటి తరంగాలను విచ్ఛిన్నం చేస్తూ భూమిని చేరుకుంటుంది. ఆ విధంగా ఆ వాస్తవికత బయటపడుతుంది. మీరు కూడా శుద్ధమైన మనసుతో పరోపకారం చేస్తూ ఇతరుల కోసం జీవించినట్టయితే అప్పుడు విశ్వాసం ఉంచండి, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. పెద్ద పెద్ద పర్వతాలు కూడా అడ్డు తొలగిపోతాయి మీ మనసులో ప్రేమ యొక్క శుద్ధత అనేది ఉంటే. రాధాకృష్ణ.